Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే రోజంతా ఉత్సాహంగా ఉల్లాసంగా హాయిగా సంతోషంగా ఉండాలి. ఎవరు పిల్లలు ఉంటారు, పిల్లలకి వాళ్ళ చిన్న వయసులు వాళ్ళన్నీ ఎంజాయ్ చేస్తారు ఉంటారు. కానీ సిక్స్టీ ప్లస్ వాళ్ళందరం ఎంత ఆనందంగా ఉండాలి, ఎంత హాయిగా ఉండాలి. దాంతోపాటు ఒకవేళ వీడియో పెద్దది కాకపోతే రాత్రి పడుకునే ముందు నిద్ర బాగా పట్టడానికి ఏం చెయ్యాలి, ఆ టిప్స్ కొన్ని చెప్తాను, ఓకేనా? అలాగే యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఉంటుంది, అది కూడా చూసి చెప్పండి జవాబు, ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. కొన్ని పనులు ఉన్నాయండి, వాటిని లేవగానే మనం మొదలెట్టి చేసుకున్నాం అనుకోండి, ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటాం. ఆ రోజల్లా ఉత్సాహంగా ఉంటాం. లేదు అంటుకుంటే ఇంకా డల్గానే ఉంటాం. అయితే అది ఆ పనులన్నీ కూడాను మన దినచర్యలాగే అనమాట. అవి కూడా మన దినచర్యలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాం అనుకోండి ఆటోమేటిక్గా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎప్పుడో చేద్దాంలే, ఇప్పుడు చూద్దాం, రేపు చేద్దాం అనుకోకుండా విన్న వెంటనే అందరం కూడా మొదలు పెట్టేద్దాం. మన దినచర్యలో అన్ని పనులతో పాటు అది కూడా యాడ్ చేసుకొని, ఆ పనులు కూడా యాడ్ చేసుకొని దినచర్య మొదలు పెడదాం. అయితే ఆ పనులు ఏమిటో తెలుసుకోవాలని ఉందా మీకు? ఉంది కదా, పదండి. ఫస్ట్ పాయింట్, తొందరగా నిద్ర లేవడం. అంటే అనుకోవచ్చు, అంటే ఇది యువకులకి మామూలు చిన్నవాళ్ళకి పనికొస్తుంది కాబట్టి మనకి ముఖ్యంగాను తొందరగా నిద్ర లేవడం. ఎందుకంటే పది గంటల దాకా పడుకున్నాం అనుకోండి అన్నీ లేజీగానే ఉంటాయి. కనీసం సిక్స్ సిక్స్ థర్టీ కన్నా నిద్ర లేచామనుకోండి, లేచి పనులు మొదలెట్టామనుకోండి యాక్టివ్గా ఉంటాం. మనం ఏమన్నా చేయడానికి అంటే ఒక ఇంట్లో ఆడవాళ్ళం అయితే వంట చేయడానికి ఒక గంట ముందు, అరగంట ముందు, టిఫిన్లు బ్రేక్ఫాస్ట్లో చేయడానికి అరగంట గంట ముందు లేవాలి, ముందు రెడీ అయిపోయి ఉండాలి. అంటే దానికి ఏం చేయాలి, మనం కనీసం ఒక గంట రెండు గంటన్నర ముందు లేచామనుకోండి అన్నీ ప్రిపేర్ అయిపోతే చక్కగా హడావిడి లేకుండా ప్రిపరేషన్స్ బాగా చేసుకొని ఎంతో చక్కగా రుచికరంగా వండుతాము, ఎంతో సంతోషంగా వండుతాం. చికాకు పడుతూ వండామనుకోండి వంటలు కూడా రుచి ఉండవు, తినేవాళ్ళకి ఆరోగ్యం కాదు. కాబట్టి కొంచెం ఎర్లీగా లేవడం నేర్చుకోండి ఎవరైనా. ఆ మగవాళ్ళు అయితే ఎక్సర్సైజులకి వెళ్తారు, లేదా ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, కొంతమంది రిటైర్ అయినా ఆఫీసులకి వెళ్తారు, లేదా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. బిజినెస్ చేసేవాళ్ళు ఎప్పుడైనా కూడా గంటన్నర రెండు గంటల ముందు, అంటే మరీ తొమ్మిది గంటలకు ఆఫీస్ వెళ్ళాలనుకోండి, ఎనిమిది గంటలకు లేవకండి, ఆరు గంటలకు లేవండి, ఆరున్నరకు లేవండి, మ్యాక్సిమం ఏడుకు లేచిపోండి. లేచారంటే మీరు బాగా తయారై ఆఫీస్కి వెళ్ళగలుగుతారు ఆడవాళ్ళు అయితేను. మగవా మగవాళ్ళు అయితేను. ఆడవాళ్ళు అయితే ఇంట్లో వంట పనులు, ఆఫీస్కి వెళ్ళే ఆడపిల్లలు అయితే వాళ్ళు కూడా ఇలా తయారు ఇలా లేచారంటే చక్కగా ఫ్రెష్గా తయారవుతారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే లేవగానే బెడ్ క్లీన్ చేసుకోవాలి. నేను ఇదివరకు కూడా వీడియో చెప్పిన గుర్తుంది ఏంటంటే, లేవగానే చాలామంది పక్క బట్టలు మడత పెట్టుకోరు, పక్క దులుపుకోరు, నీట్గా ఉంచుకోరు. దాన్ని మనం లేస్తాము అంటే ఇవాళ రేపు అందరి ఇళ్లల్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. బాత్రూంలోకి వెళ్తాం, వస్తాం, ఈ బెడ్రూమ్లో తిరుగుతూ ఉంటాం కదా, ఆ పక్క గజిబిజి గజిబిజిగా ఉందనుకోండి ఎంత మనసు చికాగ్గా ఉంటుందో నాకైతే చెప్తున్నాను, ప్రశాంతంగా ఉండదు. అదే కాకుండా ఎవరికైనానండి పక్కలు పక్క బట్టలు దులిపి ఆ దులిపి వేసుకోవడం, పక్క కప్పుకున్న దుప్పట్లో మడత పెట్టి పక్క నీట్గా పెట్టుకోవడం కంపల్సరీగా రోజు ఒక అదొక దినచర్యలో అలవాటు. అందుకనే పా కొంచెం ముందు లేవడం, కొంచెం ముందు లేచాము బ్రష్ చేసుకొని మన మనం మామూలుగా కాలకృత్యాలు తీర్చుకున్నాక ఫస్ట్ చేయవలసింది ఏంటి, పక్క దులుపుకోవడం, దుప్పట్లు మడత పెట్టడం, పక్క నీట్గా పెట్టడం. చూడండి, అలా పెట్టుకున్న తర్వాత మన మనసుకు కూడా ప్రశాంతతగా ఉంటుంది. ఆ పక్క మీద నిండా దుప్పట్లు, బట్టలు, కప్పుకున్నాక దుప్పట్లు కానీ, ఇప్పిన బట్టలు కానీ, ఉతికేసిన బట్టలు మడతలు పెట్టడం కానీ, గిన్నె వేసేయడం కానీ, కుప్పలు కుప్పలు వేస్తాం చూసారా. ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. ఫస్ట్ పక్క మీద ఏమీ చేయకూడదు. మంచం మీద పక్క నేను పక్క పక్క అంటున్నాను, మీకు అర్థమవుతుంది ఏదో. బెడ్ మీద ఏమీ చేయకూడదు. ఏవి ఇది గజిబిజిగా ఉన్నా కూడా, దుప్పట్లు దులుపుకోకపోయినా కూడా లక్ష్మి నిలవదంటారు. దరిద్ర దేవత ఆవహిస్తుంది. మన శాస్త్ర ప్రకారం మన పూర్వులు చెప్పారు. ఇప్పుడు మనం నీట్ అండ్ క్లీన్ అనుకొని ఇచ్చేస్తున్నాం అంతేను. నెక్స్ట్ వాకింగ్, కంపల్సరీగా వాకింగ్ చేయాలండి. వాకింగ్ అంటే నువ్వు రోడ్డు చేయగలిగిన వాళ్ళు చక్కగా రోడ్డు మీదకో పార్కుకో ఎక్కడికో వెళ్ళి చక్కగా షూస్ వేసుకొని వాకింగ్. ఇన్ కేస్ కాలేదు ఇంట్లో టెర్రస్ మీద చేయండి. మీ కారిడార్ అపార్ట్మెంట్ వాళ్ళైతే కారిడార్లో చేయండి. ఇండిపెండెంట్ వెళ్తే ఇంటి చుట్టూ తిరగండి. ఎక్కువసేపు కాదు, పొద్దున మటుకు ఒక ఇరవై నిమిషాలు అరగంట తిరగాలి కంపల్సరీగాను. అయితే అనుకోవచ్చు మీరు ఆడవాళ్ళని ఇంత పని చేస్తున్నాము అని. ఆడవాళ్ళని పని చేసినా వాకింగ్ వాకింగేనండి. ఇన్ కేసు ఆడవాళ్ళకి బయటికి వెళ్ళడం అవ్వదు, పనమ్మాయి వస్తుంది అంటే నేనేం చేస్తానో మీకు చెప్తున్నాను. ఆ పనమ్మాయి వస్తుంది కదా, గిన్నెలు తోముతూ ఉంటుంది, గదులు తుడుస్తుంది, అన్నీ చేస్తుంది మా పనమ్మాయి. వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే ఇంట్లో నీ వీధి గుమ్మం నుంచి లోపల ఎక్కడ చివరి డిస్టెన్స్ ఎంత దూరం ఉంటుంది, బెడ్రూమ్లో కిటికీ దాకానో ఎక్కడ దాకానో అలా నడుస్తూనే ఉంటాను. అదే ఒక ఒక వాకింగ్లా పెట్టేసుకుంటాను. దానివల్ల ఏంటంటేనండి వెయిట్ పెరగం, మార్నింగ్ వాక్ వల్ల వెయిట్ పెరగం, మనస్సు ప్రశాంతత వస్తుంది. అసలు ఇంకా చెప్పలేని హాయిగా ఉంటుందండి. ఆ రోజల్లా ఎంత యాక్టివ్గా ఉంటామో. వాకింగ్ చెయ్యని రోజుని ఫోన్ పట్టుకొని ఒకసారి ఫోన్ ఓపెన్ చేసామనుకోండి, మెదడు మొత్తం మొద్దు బారిపోతుంది, బాడీ అంతా బరువెక్కిపోతుంది, అవుతుంది. అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీరు బయటికి వెళ్ళలేకపోతే ఇలా చెయ్యండి. ఆడవాళ్ళు కంపల్సరిగా ఇది అలవాటు చేసుకోండి. మీ ఇష్టం, మీకు ఎంత ఇల్లు ఉందో ఆ ఇంట్లోనే అదా పని వాళ్ళు పని చేస్తున్న సేపు మీరు నడుస్తూనే ఉండండి. వాకింగ్ అనమాట. నడుస్తూనే ఉంటే ఏదో పనులు కాదు, వాకింగ్ లాగా ఒకటి పెట్టుకోండి. మినిమం ఏ పనమ్మైనా అరగంట తక్కువగా ఇంట్లో ఉండదు. అరగంట వాకింగ్ చేస్తాం అనుకోండి, మన హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ను. తర్వాత ధ్యానం, మెడిటేషన్. అయితే ముందు మెడిటేషన్ ముందు కంపల్సరీగా అందరూ స్నానం చేసేయండి. పదకొండుకి చేద్దామా పన్నెండుకి చేద్దామా, స్నానానికి లేట్ చేయకండి. స్నానం పొద్దునే చేసేయండి. అంటే ఈ వాకింగ్లు కా అయిపోయిన తర్వాత కాఫీలు, వేడి నీళ్ళు తాగడాలు, ఇవన్నీ ఇంకా ఎవరికి అలవాట్లు వాళ్ళు చేసుకోండి. ఇవన్నీ కూడా నేను చెప్పట్లేదు, కాఫీ తాగండి, నీళ్ళు తాగండి, ఇవేను ఎవరి అలవాట్లు ఎలా ఉంటే చేసుకోండి. అయిపోయిన తర్వాత ఒక్క పావు గంట రిలాక్స్గా కూర్చోండి. కూర్చున్న తర్వాత చక్కగా గోరువెచ్చని నీళ్ళు, చల్లటి నీళ్ళు, వేడి నీళ్ళు, ఎక్కువ వేడి నీళ్ళు పోసుకోకూడదు అంటారు కాబట్టి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసేయండి.
స్నానం చేసిస్తే సగం బరువు ఒంటి మించి తగ్గిపోతుంది. మనం ఫుల్ ఎంత ఎంత ఎనర్జెటిక్గా ఎంత హ్యాపీగా ఉంటాము అన్నమాట. వెంటనే పొద్దునే లేట్ చేయకుండా స్నానం చేసింది. ఇవన్నీ ఏంటి తొమ్మిదిన్నర తొమ్మిది లోపున అన్నీ అయిపోవాలి. స్నానం చేసి అప్పుడు కూర్చొని ధ్యానం చెయ్యండి. ధ్యానం పూజ చేసిన వాళ్ళు పూజ చేస్తారు, లేని వాళ్ళు ధ్యానంలా కూర్చుంటారు, మెడిటేషన్ చేసుకోవచ్చు. ఎవరికి ఏ అలవాటు ఉందో కనీసం పావు గంటన్నా చెయ్యండి. మీరు ఏమి ఏమి అక్కడ శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు చూసారు, అదన్నా చెయ్యండి. ఎవ్వరికి ఏది చేతనైతే అది చేసుకోండి. దానివల్ల కూడానండి మనస్సు ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందోనండి. దాని తర్వాత అల్పాహారం తీసుకోండి. టిఫిన్స్ చాలామంది టిఫిన్స్ స్కిప్ చేస్తున్నారండి ఇవాళ రేపను. వెయిట్ పెరిగిపోతున్నాం టిఫిన్ తినకూడదని, లేదంటేనేమో టైం లేదని, లేదా పూజ చెయ్యలేదని, స్నానం చేయలేదని, ఏవో ఇలా ఎప్పుడో ఒకసారి పర్వాలేదు స్కిప్ చేయొచ్చు, కానీ అస్సలు స్కిప్ చేయకూడదు. రోజు టిఫిన్ తినని వాళ్ళకి ఒబెసిటీ ఎక్కువ ఉంటుంది. నాకు డాక్టర్ గారు చెప్పారు, టిఫిన్ తినకపోతే ఒబెసిటీ ఎందుకు అంటే అంటే ఈ టిఫిన్ తినము, ఈ పని చేస్తాము, వంట వండుకుంటాము, ఏదో బ్రంచ్ చేసేస్తాం అంటాము. ఏం బ్రంచ్ అండి, ఆ శుభ్రంగా కూర్చొని అప్పుడు ఇది అది కలిపి ఎక్కువ ఒక్కసారి ఎక్కువ తింటాం, దాంతో వెయిట్ పుట్టాను అవుతామంట. అందుకని డాక్టర్ గారు ఏం చెప్పారంటే కొంచెమన్నా బ్రేక్ఫాస్ట్ తీసుకుని ఈ పనులన్నీ చేసుకుని లంచ్ వచ్చేటప్పటికి లంచ్ తింటే లంచ్ తక్కువ తింటారు, అప్పుడు మీరు వెయిట్ తగ్గుతారమ్మా అని చెప్పారు. నేను పాటించే కూడా నాకు చాలా రిజల్ట్ తేడా తెలిసింది. అందుకని చెప్పి కంపల్సరీగా స్కిప్ చేయకుండా టిఫిన్ తినండి. ఆ టిఫిన్ కూడాను మీకు ఎవరికి ఏది ఇప్పుడు అంటారండి, ఇవేమిటి ఓట్స్ తినండి, ఈ మీల్స్ తినండి, ఆ మీల్స్, ఇవేంటంటే పిల్లలకి ఓకే ఇంతవరకు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివన్నీ తిన్నాం అనుకోండి, ఏమిటవి మిలెట్స్ అవిను చాలామంది పెద్దవాళ్ళకి అరగవు కదా, ఎందుకంటే వాళ్ళ బాడీలో ఎక్సర్సైజ్ చాలా తక్కువ ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి ఒక రకమైన ఫుడ్కి అలవాటు పడిపోయిన తర్వాత ఇప్పుడు ఫిఫ్టీలు దాటి సిక్స్టీల దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఆ కొత్త కొత్త ఫుడ్లు అలవాటు చేసుకుని మన హెల్త్లు పాడు చేసుకోవద్దు. అది మీకు లేదు, మీకు అలవాటు ఉంది, మీరు తింటున్నారు, మీకు పడింది అంటే గుడ్, చక్కగా తినండి. లేని వాళ్ళు పడలేదు, లేదా తినలేరు, చే కొంతమంది తినలేము కూడాను, సాయించదు, నోటికి నచ్చించదు. ఇడ్లీ చేసుకోండి, దోశలు చేసుకోండి, ఏదైనా ఫైబర్ ఫుడ్ అంటే ఇంకా మంచిది. పొద్దున ఏమన్నా చేసుకోండి. తినే టిఫిన్ మటుకు లిమిట్గా అనమాట. ఆరో ఏడో ఇడ్లీ తినకుండా మూడో నాలుగో ఇడ్లీలు, దోశలు అయితే రెండో మూడో అలా లిమిట్గా తిని, అంటే వాటి పక్కన చట్నీలు తింటాం కాబట్టి అవి ఎక్కువ తినక్కర్లేదు అనమాట మనకి, అంతటితో సరిపోతుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకండి, మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్తున్నానండి, అసలైంది మనందరికీ ఉన్నది నాకు కూడా ఉంది. ఏంటి, టైం దొరికితే ఫోను, టైం దొరికితే ఫోన్, ఆ ఫోన్ పట్టుకోండి రోటీ రోటీ ఇలా వే చూసారు కొన్నాళ్ళకి మనకి వేళ్ళు ఇలాగే అలవాటు అయిపోతూ ఉంటాయి అనమాట. ఏం చేస్తున్నా ఈ వేళ్ళు ఇలా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఎందుకంటే ఫోన్ స్క్రోల్ చేసి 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 లిమిట్ ఉండట్లేదండి ఫోన్కి అసలు. ఈ షార్ట్స్ చూస్తామా, షార్ట్స్ అలా తిప్పుతూనే ఉంటాం. వాళ్ళు చేసిన వాళ్ళకి డబ్బులు బాగా వస్తాయి, వాళ్ళ పేరు బాగా వస్తుంది, కానీ మనకేమిటి వస్తుంది? కళ్ళజోడు వస్తుంది, తలనొప్పి వస్తుంది, కళ్ళు మంటలు వస్తాయి, కళ్ళు స్ట్రెయిన్ అయిపోతాయి, మొహం పీక్కుపోతుంది, మన టైం వేస్ట్ అవుతుంది, మనం చేయవలసిన పనులు చెయ్యం. ఇన్ని నష్టాలు ఉన్నాయి ఫోన్ చూడడం వల్ల. చూడాలి, ఫోన్ చూడొద్దన్న, ఫోన్ చూడకపోతే ఈ ఈ రోజుల్లో మనం బతకలేం. పొద్దునే ఫోన్ ముట్టుకోకండి. ఫోన్ కూడా మన అన్నీ ఎలా time table, breakfast, lunch, dinner, coffee, tea అన్నిటి ఎలా టైం పెట్టుకున్నామో ఫోన్కు కూడా ఇంత టైము మూడు పూట్ల చూడండి, లేకపోతే రెండు పూట్ల చూడండి, ఈ టైం నుంచి ఈ టైం దాకానే చూడాలి, ఈ టైం నుంచి ఈ టైం దాకా చూడాలి, అంతవరకే పెట్టుకోండి. అది మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటేనేనండి ఎందులో అయినా మనం రాణించగలుగుతాము. మన మనం కంపల్సరీగా కంట్రోల్ చేసుకోవాలి. ఏ ఫోన్ విషయంలో ముఖ్యంగా ట్యాబులు, ఫోన్లు, టీవీలు మూడు కూడాను. ఈ విషయంలో ఏంటంటే మనం మనం కంట్రోల్ చేసుకుంటే మనం ఎంతో షైన్ అవ్వగలుగుతాము. లేదు అంటేనండి చెప్పాను కదా, మన వేలు కొన్నాళ్ళకి ఎవరితో మాట్లాడుతున్నా ఇలా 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 ఊపుతూనే ఉంటుంది. ఎందుకంటే స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, ఫోన్ పట్టుకుంటాం ఇలా పైకి అంటూనే ఉంటాం. అందుకని ఆ చెడ్డ అలవాటు అదొకటి. రెండోది ఏంటంటే ఇంకా మనం అవి చూసి చూసి నిజంగానూ నేను ఒక్కోసారి ఫోన్ చూస్తే పొద్దున పూట ఏమిటవుతుందంటే ఓ పూజలో కాన్సన్ట్రేషన్ ఉండదు, వంటలో కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏ పనిలోనే అసలు శ్రద్ధ ఉండదు. ఏంటి అవే ఆలోచిస్తూ ఉంటాం. ఆటోమేటిక్గా ఎవ్వరు వద్దనుకున్నానండి, పెద్దవాళ్ళం ఉంటాం, నేను నీతులు చెప్పడం వేరు, చేయడం వేరండి ఎవరైనా. కాబట్టి ఫోన్ అవాయిడ్ చేసిండి. బ్రెయిన్లోకి మనకి ఏంటంటే ఆ షార్ట్స్ ఏవో గుర్తుకొస్తే మంచివే అయ్యి ఉండొచ్చు, నవ్వుకుంటూ చేసుకోవచ్చు, కానీ ఆ అవసరం లేదు కదా. వంట వండేటప్పుడు అవన్నీ గుర్తుకు రాకూడదు. వంట వండేటప్పుడు ప్రతి ఆడవాళ్ళు ఏదన్నా రామనామం చెప్పుకోండి, ఏదో మీకు వచ్చింది చదువుకోండి, మంచి పాటలు వచ్చిన వాళ్ళు పాడుకుంటూ ఆనందంగా వంట చేయండి. మీరు చేసిన వంటకి డబల్ రుచి వస్తుంది, తిన్నవాళ్ళకి త్రిబుల్ ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఇది అలవాటు చేసుకోండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, రోజు మీరు ఏదో ఒక బుక్ చదవడము, లేదా మీకున్న ఆర్ట్ ఇంప్రూవ్ చేసుకోవడము, ఒక టైం పెట్టుకోండి. ఏదో మీ ఇష్టం, మీకు ఏ టైంలో లీజర్ ఉంటుంది, ఏ టైంలో మధ్యాహ్నం కొంత పెద్దవాళ్ళు పడుకుంటారు, లేదా కొంతమంది పడుకోరు, మీ ఇష్టం, ఎవరి టైం టేబుల్ ప్రకారం వాళ్ళు మీ టైం మీరు పెట్టుకొని ఆ టైంలోని మీకు కావాల్సింది మీకోసం, కేవలం మీకోసమే, మన కోసమే మనం చేసుకోవాలి. ఆ టైం మటుకు ఒక గంట, రెండు గంటల, మూడు గంటల మీరు చేసే పని మీద డిపెండ్ అయి ఉంటుంది టైము. కాబట్టి అది చేసుకోండి తప్పకుండాను. ఎవరి పని వాళ్ళు, ఎవరి కోసం, ఎవరి పని ఎవరి కోసం వాళ్ళు చేసుకుందాం.
ఒకళ్ళ కోసం ఇంకా ఆ టైంలో కూడా పిల్లల కోసం ఇచ్చేద్దామా లేకపోతే భర్త కోసం ఇచ్చేద్దామా, ఇది అది ఏమొద్దు. మన కోసం మనం చేసుకోవాలి. భర్తలైతే భార్యల కోసం పిల్లల కోసం త్యాగం చేయొద్దు, భార్యలైతే భర్తల కోసం పిల్లల కోసం టైం త్యాగం చేయొద్దు. ఎవరు టైంలో త్యాగం చేయొద్దండి. చేసిన నాళ్ళు చేసి ఉంటాం, ఎంతో త్యాగాలు చేసి ఇంత వాళ్ళం అయ్యాం, ఇంక ఇప్పుడు అంత అవసరం లేదు. మన కోసం కూడా మనం బతకడం నేర్చుకోవాలి, మన కోసం మన సరదాలు తీర్చుకుందుకే చేసుకోవాలి. ఇంకోటి, వీలైతే ఫ్రెండ్స్ సర్కిల్ ఉందనుకోండి దగ్గరలో, దూర దూరం ఉంటే కలవలేము. ఫ్రెండ్స్ సర్కిల్ దగ్గర దగ్గరగా ఉన్నారనుకోండి, వాళ్ళని కలవడం మానేయకండి, అవాయిడ్ చేయకండి. వాళ్ళలో తప్పులు ఉండొచ్చు, మనలో తప్పులు ఉండొచ్చు. వాళ్ళు ఏదో ఓ రోజు ముందు రోజు ఏదో అన్నారు, ఇలా చూసారు అనుకోండి, నెక్స్ట్ డే మర్చిపోండి, వాళ్ళని కలవండి. కలిసిన తర్వాత మీలో మార్పు మీరే గమనించుకోండి. ఒక రోజు కలవకండి, రెండు రోజులు కలవకండి, మూడో రోజు వీళ్ళు కలవండి, మీలో ఎంత మార్పు వస్తుంది. చాలా మనలో మనకే మార్పు తెలిసిపోతుంది. అంటే వాళ్ళతో మాట్లాడగానే మనలో అదొక రకమైన ఆనందం, ఉత్సాహం వచ్చేస్తాయి. చక్కగా మనం ఎంతో హ్యాపీగా ఉంటాం. ఇంట్లో పని కూడా ఎంతో, ఇప్పుడు పెద్దవాడు అయిపోయిన పని చేయకూడదని లేదు, పని చేస్తాం. చేసినప్పుడు ఆ పని కూడా ఇంట్రెస్ట్గా చెయ్యాలి, బాగా చెయ్యాలి. వంట వండేమంటే రుచిగా ఉండాలి, ఇల్లు సర్దేమంటే అందంగా ఉండాలి, మనకి మనం బాగా తయారవ్వాలి ఫస్ట్. అది కూడా నేను చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఎవరికి వాళ్ళు తయారవ్వండి, ఎవరి కోసం వాళ్ళు, ఎవరి కోసమో కాదు. ఆవిడెవరో నాకు ఒక ఇది పెట్టారు కూడా, మన మనసే దేవాలయం, మన శరీరమే దేవాలయం. అలాగే మన కోసం మనం మనం దొర్లి దొర్లి ఉండి పీజు పాత బట్టలు కట్టుకొని చింపి జుట్టు జడేసుకోకుండా, ఆడవాళ్ళు తలదూకోకుండా మగవాళ్ళు ఉండి అద్దంలో చూసుకోండి, మీ మొహం మన మన మొహం మనకే అసహ్యం వేస్తూ ఉంటుంది. అదే మనం నీట్గా తయారనుకోండి, ఎంత అందంగా కనిపిస్తే అదో మనసుకండి అదొక ఉల్లాసం ఉత్సాహం వస్తాయండి మన మనం చూసుకోగా నేను. అందుకంటే మనమే రంభా ఊర్వశులు అందగత్తెలు అయిపోము, కానీ ఉన్న దాంట్లో ఉన్నంతలో నీట్గా తయారవ్వడానికి ప్రిఫరెన్స్ చేసుకోండి. మనకి మనం చేసుకోండి. మనకి మనం చేసుకున్న పనుల్లో అతి ముఖ్యమైన పని ఇదొకటి చెప్పాను కదా. ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ని కూడా మన కోసమే మనం కలుస్తాం. ఫ్రెండ్స్తో మాట్లాడితే మన మూడ్ బాగుంటుంది కాబట్టి మనం హ్యాపీగా ఉంటాం కాబట్టి చేస్తాం. ఇవి పొద్దున్న లేచాక చేయవలసిన పనులు. అయితే రాత్రి పడుకునే ముందు ఏం చెయ్యాలో అవి కూడా చెప్తాను. ఎక్కువ చెప్పను, అవి రెండు మూడు చెప్పి మళ్ళీ నెక్స్ట్ కూడా చెప్తాను, ఎందుకంటే వీడియో పెద్దదైపోతుంది. చాలామందికి రాత్రిపూట నిద్ర పట్టదు, ఏవో ఆలోచనలు రావచ్చు, లేదా ఒంట్లో బాడీలో చికాకు అవ్వచ్చు. కానీ ఏంటంటే కంపల్సరిగా ఓపిక ఉన్నవాళ్ళు స్నానం చేయండి. లేదు స్నానం చేసే అలవాటు లేని వాళ్ళు చక్కగా పడుకునే ముందు కంపల్సరిగా కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని, ఎండాకాలం కాబట్టి జిడ్డుగా రాసుకోక్కర్లేదు, ఇంత పౌడర్ రాసి బొట్టు పెట్టుకుని ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు కూడా చక్కగా తయారై స్నా- బట్టలన్నీ పొద్దున్న నుంచి ఉన్న బట్టలతో అస్సలు ఉండకండి. రాత్రి పడుకునే ముందు అలా ఉంటే నిద్ర పట్టదు. ఆ బట్టలన్నీ మార్చుకొని నైట్ డ్రెస్సులు వేసుకొని చక్కగా ఆడవాళ్ళు అయితే ఇంత రాత్రి తల దువ్వుకోవాలా అనుకుంటారు, దువ్వుకోవాలి. తల ఎంత దువ్వుకొని ఎంత నీట్గా తయారై ఇదంతా ఏంటి పడుకునే గంట ముందు మీరు తయారైపోయి ఇవన్నీ ఉండి ఇవన్నీ ఇంకేవో ఇంట్లో పనులు ఉంటుంటాయి, లేకపోతే కూర్చొని కొంతసేపు ఫ్యామిలీతో కబుర్లు చెప్పుకొని అప్పుడు వెళ్ళి పడుకోండి. నిద్ర ఎందుకు పట్టదు, బ్రహ్మాండంగా పడుతుంది అలా చేస్తాను. అంటే మరీ ఎప్పుడో ఒంట్లో హెల్త్ బాగాలేకపోయినా ఏవో ఆలోచనలు ఎక్కువ అయితే ఎప్పుడో తప్ప రెగ్యులర్గా అయితే పడుతుంది. ఇంకా ఏంటంటే పడుకున్న తర్వాత కంపల్సరీగా పడుకునే ముందు ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళకండి, ఇది నువ్వు చేస్తున్నారా అంటే నేను నేను గత ఎనిమిదేళ్ల నుంచి చేస్తున్నాను. కంపల్సరీగా రోజు అరిపాదాలకి నేను కొబ్బరి నూనె మసాజ్ చేసుకుంటాను. ఒక ఐదు నిమిషాలు ఈ కాలికి ఆ కాలికి మసాజ్ చేసి, ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కంపల్సరీగా కొబ్బరి నూనెతోటి మోకాళ్ళ చుట్టూ ఇలా రాసుకోవడం, పిక్కలకి కాళ్ళకి పైనుంచి కింద దాకా ఇలా మసాజ్ గట్టిగా కొంచెం రాసుకోవడం, అవన్నీ ఏంటంటే నిద్ర బాగా పడుతుంది. చూడండి, మీరు రాసుకొని చూడండి, కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు పొద్దున్న లేచిన కాళ్ళ నొప్పులు బాగా తగ్గిపోతాయి. అంటే ఒక రోజులో రెండు రోజులు రాసుకొని తగ్గుతాయి కాదు, ఒక వారం పది రోజులు పదిహేను రోజులు రాసుకొని రెగ్యులర్గా అది అలవాటు అవ్వాలి. కొబ్బరి నూనె రాసుకొని పడుకుంటే కూడా నిద్ర బాగా పడుతుంది. ఇవి నేను చేస్తున్నాను కాబట్టి నేను గొప్ప ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఇది ఇవాళ నేను మొదలెట్టింది కాదు, ఎప్పుడో నా చిన్న వయసు నుంచి నేను మొదలుపెట్టాను కాబట్టి. అంటే అప్పుడు మీకు నొప్పులు ఉన్నాయి, నొప్పులు లేవు, కానీ నిద్ర సరిగా ఒక్కో రోజు పట్టకపోతే ఒకటి. రెండోది అంటే బ్లడ్ సర్క్యులేషన్, షుగర్ పేషెంట్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అంటారు. కొబ్బరి నూనె రోజు రాత్రి పడుకు రాసుకొని పడుకుంటే కంపల్సరీగా రాసి పడుకుంటే కాళ్ళకి చేతులకు కూడా రాసుకోవచ్చు. రాసుకుంటే ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది, మంచి నిద్ర పడుతుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది అని చెప్పారు నాకు డాక్టర్లు. నేను అప్పటి నుంచి చేస్తున్నానండి. తర్వాత ఏంటంటే కంపల్సరీగా పడుకునే ముందు కాళ్ళు కడుక్కోమన్నంత కాళ్ళు కడుక్కొని కొంచెం తడి పొడి ఉంటే కాళ్ళు ఉండగానే నూనె రాసుకోండి. అది చెప్పడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ నేను చెప్తున్నాను. పూర్తిగా ఎండిపోయిన తర్వాత రాయకండి, తడి పొడి కాళ్ళ మీద రాయండి. తర్వాత ఏంటంటే, ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత స్కిన్ కొంచెం లూజ్ అవుతుంది, లూజ్ అయిన తర్వాత చిన్న ముడతలు వస్తాయి, లేదంటే కొంచెం స్కిన్ వేలాడుతుంది, లేదా స్కిన్ పగిలినట్టు వస్తుంది. ఇవన్నీ తగ్గిపోతాయండి, మరి గ్యారంటీగా తగ్గుతాయి. మీరు ట్రై చేయండి. ఏదైనా నేను ఒక్కడే చెప్తాను, నలభై ఒక్క రోజులు చేయండి దీక్షగా. ఎప్పుడు ఏదైనా మనం చదువుకున్నప్పుడు లేదా ఏదైనా పూజలు చేస్తున్నప్పుడు నలభై ఒక్క రోజులు చేస్తున్నాం అని అనుకుంటామే, ఏ పని చేసినా నలభై ఒక్క రోజులకి గ్యారంటీగా ఏ పనైనా సక్సెస్ అవుతుంది. కొబ్బరి నూనె వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. అయితే తర్వాత ఏంటంటే పడు చాలామంది ఎర్లీగా డిన్నర్ చేయమని ఇదివరకే చెప్పాను కదా, ఎర్లీగా డిన్నర్ చేయండి, చెప్పలేదు నేను ఇందాక, ఇవాళ కూడా చెప్తున్నా మళ్ళీ.
సెవెన్ థర్టీ ఎయిట్ లోపల డిన్నర్ చేసేయండి. అయితే మనం నైన్ థర్టీ టెన్కి పడుకునేటప్పుడు ఆకలి వేస్తుంది, ఏదన్నా తినాలి తినాలనిపిస్తుంది. అప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా చూసుకొని ఏది తింటే ఒంటికి మంచిది, ఏది తిన అంటే గ్యాస్ ఫామ్ అయిపోయి ఉంటాయి, కమలా పండు అలాంటివి తిన్నాం అనుకోండి గ్యాస్ ఫామ్ అవుతాయి. ఇలా మీకు ఒంటికి ఏవి పడవో అవి తినకుండా పడినవన్నీ తినండి. ఇవండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి, రాత్రి పడుకునే ముందు పొద్దున్న లేచాక చేయవలసినవి. అయితే దీని తర్వాత ఏమిటి ఉంటుంది, మన పొడుపు కథ ఉంటుంది. చెరో పొడుపు కథలోకి నేను అడిగాను కదా పొడుపు కథ, మూడు అక్షరాలు మధ్యలో అక్షరం తీస్తే నక్షత్రం అవుతుందని. ఏముందండి, తెలిసిందే, మీ అందరూ పెట్టే ఉంటారు. తార, తార అంటే నక్షత్రం కదా అది. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, రచ్చబండ కింద నలుగురు దొంగలు, ఎవరో వాళ్ళు మీకు తెలుసా? తెలుసును, మీరు జవాబు పెడతారు. మళ్ళీ అడుగుతున్నాను, రచ్చబండ కింద నలుగురు దొంగలు, ఎవరు వాళ్ళు? తప్పకుండా జవాబు పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో చూడండి, కొంచెం పెద్దదైనా చిన్నదైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. అంటే బాగుంది అని పెడుతున్నారు, చాలా మంచి అని పెడతాం, కానీ అందరూ ఏ పాయింట్ ఇవాళ నుంచి నేను అడగదలిచిందంటే ఏ పాయింట్స్ బాగున్నాయో మళ్ళీ మనం ఏ పాయింట్స్ చెప్పుకోవచ్చో అది కూడా కొంచెం కామెంట్లో కొంచెం కామెంట్ పెద్దదైనా పెట్టండి ప్లీజ్. ఏ పాయింట్ బాగుంది, ఏ పాయింట్ గురించి మనం మళ్ళీ మళ్ళీ తెలుసుకోవచ్చు, ఇది కూడా పెట్టండి, ఓకేనా? Thank you, bye.